Hi friends, good morning. ఇది సంక్రాంతి షాపింగ్కి వెళ్ళామండి. అంటే సంక్రాంతి రోజు మనం పెద్దలకి బట్టలు పెడతాం కదా, దానికి కావాల్సిన పూజ ఐటమ్స్ అన్నీ తీసుకుందామని మేము ఇక్కడ మాకు దగ్గర గాంధీపురం అండి. గాంధీపురంలో అన్నీ ఉంటాయి అన్నమాట. మా ఇంటి నుండి నియర్లీ ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. స్టార్ట్ అయిపోయాము మేము. అక్కడికి వెళ్ళి చూడండి, ఫ్లవర్స్ అన్నీ, పూజ మొత్తం ఇక్కడే ఉంటాయండి. బట్టల షాపులో అయినా ఇంకా మార్కెట్, వెజిటబుల్స్, ఫ్లవర్ అన్నీ ఇక్కడే ఉంటాయి మనకు దగ్గర దగ్గరగా. ఇంకోటి ఏంటంటే మా అత్తగారు ఫస్ట్ ఇయర్ అనమాట చనిపోయి. ఫస్ట్ సంవత్సరం మూలకు తెస్తాం కదా బట్టలు, చూపిస్తాం కదా. గోరంచు సారీ దానికోసం వెతికామండి షాప్, ప్రతి షాప్కి ఎక్కడా లేవు మాకైతే. లాస్ట్కి నాకు ఈ సారీలో కొంచెం కనిపించింది. చూడండి, పొంగల్ పొంగల్ థీమ్లా ఎలా పెట్టారు మంచిగా అన్నీ పెట్టి, పెసలు, బొబ్బర్లు, నవధాన్యాల్లాగా పొంగలి వినాయకుడి మధ్యలో చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది సండే సండే అనమాట. మేము సండే వెళ్ళామన్నమాట. మండే భోగి కదా, ముందు రోజు అన్నీ తెచ్చుకున్నామండి. పూజకు కావాల్సినవి ఏమేమి ఉండాలో అన్ని ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను నేను. శారీ కూడా ఫైనల్గా నాకు దొరికింది. మరీ గోరంచు చిన్న అంచండి, మరీ చిన్న అంచు కాదు కానీ మనకి పల్లెటూరులో దొరికి మన సైడ్ దొరికినంత కాదు, పర్వాలేదు. అది చూడండి, అది ఆ అంచు అనమాట. నాకు ఇదే దొరికిందండి. ఇది ఫైనల్గా తీసేసుకున్నాను నేను ఈ సారీ. కానీ ఫస్ట్ సంవత్సరం మాత్రం ఓన్లీ చనిపోయిన వాళ్ళకి బట్టలు పెట్టాలండి, నెక్స్ట్ ఇంకెవరికి పెట్టకూడదని చెప్పారు పంతులు గారిని అడిగితే. అందుకని ఓన్లీ మా అత్తగారికే తీసుకున్నాను నేను సారీ మాత్రం. ఎంత కాదండి, టూ సెవెంటీ రూపీస్ అంత పడింది అంతే ఆ సారీ నాకు. అంతే తీసుకొని ఇక రెడీ అయిపోయింది. చూడండి ఎంత ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఉన్నారు, పొంగల్ థీమ్ లాగా. పొంగల్ ఫెస్టివల్ కదా, అందుకు అలా రెడీ అనమాట. ముగ్గు కూడా బాగా పెట్టారండి బయట. కానీ చాలా క్రౌడ్ ఉందండి, ఎందుకంటే పండగ టైం కదా. అందరూ షాప్ బట్టల షాపింగ్, ఇంకా ఇవే పూజకి, ఇంకేవో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా సంక్రాంతి రోజు బయట పెడతారండి తోరణాల్లాగా. డిఫరెంట్, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, అది మీకు చూపిస్తానండి. ఇక్కడ లగేజ్ పెట్టానండి. టూ టోకెన్ ఇస్తే మన లగేజ్ ఇచ్చేస్తారనమాట. లోపలికి ఎలా చేయరు లగేజ్ అనేది. తర్వాత ఇక మా మా పాపకేమో భోగిపళ్ళు పోద్దాం అనుకున్నాను కదా, ఆ భోగిపళ్ళు కోసం చూస్తున్నాను నేను. అడిగాను కొంచెం ఎలా అన్నారు అక్కడ దగ్గర దగ్గర. ఇక్కడ తమిళ్ కదండి, ఏం అడగాలో నాకు తెలియలేదు. తర్వాత ఇలాగ ఆన్లైన్లో సెర్చ్ చేసి చూపిస్తే అప్పుడు కొంచెం ముందుకెళ్ళండి అని చెప్తే ఇక్కడ నాకు కనిపించాయి భోగిపళ్ళు. Two fifty grams forty rupees అండి. నేను తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను, సరిపోతాయి. ఇంకా ఫ్రూట్స్, అదే భోగిపళ్ళు, అదే రేగిపళ్ళు అండి. భోగి రోజు పోస్తాం కానీ భోగిపళ్ళు అంటారు.
భోగికి సంక్రాంతికి అనేది షాపింగ్ అయిపోయిందండి నాదైతే. ఇంకా ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకోవాలండి. ఆ వెజిటబుల్స్ కూడా మీకు దారిలో చూపిస్తాను చూపిస్తాను. ఇంకా మీరే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవండి వైట్ కనిపిస్తున్నాయి కదా, అవి గుమ్మానికి కడతారంటండి. ఇది వెజిటబుల్స్ ఫ్రూట్స్ మార్కెట్ అండి. ఇంక లోపలికి వెళ్ళాలి. ఇది ఇవి బయట ఉన్నాయి అనమాట ఫ్రూట్స్ అన్నీ. చూడండి రేగిపళ్ళు మనకు చిన్న సైజు ఉంటాయి, పెద్ద సైజు కూడా ఉంటాయండి. ఫ్రూట్స్ ఫ్రూట్స్ బనానా తీసుకున్నాను. అంటే భోగి రోజు మా పాప చేత భోగి పళ్ళు పోస్తాను కాబట్టి నేనేమో అందరికి వచ్చిన తాంబూలం ఇస్తానని ఒక బనానాస్ తీసుకున్నాను. ఇంకేం ఫ్రూట్స్ తీసుకోలేదు, ఎందుకంటే మేము ఎలాగో మా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోతామని ఇంకా ఫ్రూట్స్ ఏం తీసుకోలేదు. చూడండి పసుపు కొమ్మలు ఎంత మంచిగా ఉన్నాయో, మొక్కలతో బాగా పెట్టారు ముందుకి. నాకు చాలా బాగా అనిపించింది చూడగానే న్యాచురల్గా. అది పచ్చి పసుపు కూడా మనం దంచేసి వేసుకోవచ్చండి కూరల్లోకి, చాలా మంచిది. మనం మనం రాసుకోవాలన్నా మంచి ఛాయ్ వస్తుంది అనమాట. ఆ పసుపు మాత్రం బాగా పండిపోద్ది. ఇదిగోండి వైట్ ఇదే కట్టారండి ఇక్కడ మా ఫ్లాట్లో అందరు గుమ్మానికి, వాళ్ళ ట్రెడిషన్ అనమాట అది. మనమైతే మామూలు మామిడి కొమ్మలు కడతాం కదా, వీళ్ళు అవి కట్టారు. ఇంకా దసరాకి మనం పెట్టుకుంటాం కదండి, దసరా పత్రి ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇదంతా మార్కెట్ అండి. గాంధీపురం నుంచి కొంచెం మరొక టెన్ మినిట్స్ లోపలికి వెళ్తే అప్పుడు వస్తుంది అనమాట ఇది మార్కెట్ అనేది. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాను. వెజిటబుల్స్ మన సంక్రాంతి రోజుకి వెజిటబుల్స్ ఉండాలి కదా, మనం ఎన్ని రకాలైన కాయగూరలు వండుకోవచ్చండి. ఐదు రకాలు, ఏడు రకాలు, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు అలా అలా మనం పెట్టుకుంటాం అనమాట. అన్నీ వేసుకోవచ్చండి. కలగకూర అంటే వంకాయ, చిక్కుడుకాయ మెయిన్ కదా. వంకాయను అంటే ఈ కలగకూర ఏంటంటే మన ఆ ఫెస్టివల్ ఆ అదే ఆ రోజుల్లో మనకి ఆ వెజిటబుల్స్ పండుతాయి కదా, ఆ పండిన కొత్త కొత్త కాపుతోనే ఈ ఈ వండేసి పెద్దలకు పెడతామన్నమాట. నేను అరిటాకులు కూడా తీసుకున్నానండి. మేము అరిటాకులోనే భోజనం కూడా చేసాం ఆ రోజు సంక్రాంతి రోజు. నేను ఏంటంటే ఒక ఐదు ఆకులు తీసుకున్నాను. ఐదు ఆకులు నాకు ఫార్టీ రూపీస్ చెప్పాడండి అతను మాత్రం. నాకు చాలా కాస్ట్ అనిపించింది. మన పల్లెటూరులో అయితే మనం పొలానికి వెళ్తే చక్కగా కోసుకోవచ్చు అరటి అరిటాకులు. అసలు ఏముండవు, మామిడి పత్రులు అన్నీ ఉంటాయి మనకి అవైలబుల్గా, ఏవి కొనవసరం లేదు. ఇక్కడ మాత్రం మనం ప్రతిదీ కొనుక్కోవడమే. చూడండి నేను గుమ్మడికాయ తీసుకున్నాను, కంద, ఇంకోటేమో స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, మనం ఎర్రదుంప అంటాం అక్కడ మన మన సైడు, అదనమాట. అది చిక్కుడుకాయ, టమాటా, ఇంకా అలా నేను ఫైవ్ టైప్స్ తీసుకున్నానండి. ఇంకా వేసుకోవచ్చండి అరటికాయ, బంగాళదుంప అవి కూడా వేసుకోవచ్చు మనం. అంటే కలగకూర అంటే ఆల్ మిక్స్డ్ వెజ్ కర్రీ అనమాట. ఎన్ని ఎన్ని కర్రీ ఎన్ని వెజ్ ఐటమ్స్ అని యాడ్ చేసుకోవచ్చు. మా అత్తగారు అయితే నాకే అప్పుడు నేను మా అత్తగారు ఉండేటప్పుడు మాత్రం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మా అత్తగారు మాత్రం కందా ఉన్ను గుమ్మడికాయ, చిక్కుడుకాయ, టమాటా, వంకాయ ఇవి మాత్రం వేసేవాళ్ళు. కానీ కొత్త కళాయే వండేవాళ్ళు అంటే మా అత్తగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు. వాళ్ళ అత్తగారికి ఏమో ఎప్పుడూ కొత్త కళాయిలో వండి పెట్టడం ఇష్టం అంట. మా అత్తగారు కూడా అలా అలానే చేసేవాళ్ళు. కొత్త కళాయిలో వండి పెట్టేవాళ్ళు అన్నమాట భోజనం అనేది. వాళ్ళకి అది ఇష్టం అంట అలా కొత్త కళాయిలో వండి తినడం అంటే.
తర్వాత ఇవంతా ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ అండి. పెద్ద మార్కెట్ అని. ఇంకా మన గ్రాసరీస్ కూడా ఉన్నాయి పక్కన. ఇంకా అరటి ఉంటాయి కదా, అరటి ధరలు. ఇంకా మన లగేజ్ బ్యాగులకి ఏమైనా చిప్పులు ఏవి లేకపోయినా అవి కూడా వేస్తున్నారు మంచిగా. అన్నీ అక్కడికి వెళ్తే మనకు అన్నీ అయిపోతాయి అన్నమాట కొనుక్కోవడం అంతా. మన షాపింగ్ అంతా చక్కగా చేసుకోవచ్చు. నేనైతే వెజిటబుల్స్ తీసుకున్నానండి, చూపించాను కదా, అవి కొంచెం కొంచెం తీసుకున్నాను. ఎందుకంటే మేము ఉండగా నెక్స్ట్ ఊరు బయలుదేరిపోతాం కాబట్టి ఇంకా వన్ వీక్ రామని చెప్పేసి నేను కొంచెం కొంచెమే తీసుకున్నాను అన్ని ఐటమ్స్. ఒక ఫైవ్ టైప్స్ కొంచెం కొంచెమే తీసుకున్నాను. తర్వాత అయిపోయిందండి మా షాపింగ్. ఇంకోటి మా పాపకి ఏమైనా టాయ్స్ ఏమైనా తీసుకుందామని వెళ్ళాను. టాయ్స్తో పెద్దగా ఆడదు, కాకపోతే దానికి ఏదైనా బ్రెయిన్ డెవలప్మెంట్కి ఏదైనా యూజ్ అవుద్దని చూసి చూస్తాను అనమాట, ఏదైనా మంచిగా తీసుకుందామని. నేనైతే ఒక చ వుడ్ వుడ్ బోర్డు ఉంటుంది కదా ఏబిసిడీలది, అది ఒకటి తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. మామూలు పూజ డెకరేషన్ చూశాను కానీ నాకు అంతేం అనిపించలేదు. జస్ట్ గుమ్మానికి తోరణం అదే తీసుకున్నాను, ఇంకేం తీసుకోలేదు. నాకు అసలు అంత టైం లేదండి ఆ సంక్రాంతి అంత డైట్ చేసేది. ఎందుకంటే ఆ రోజు సంక్రాంతి రోజే నేను టూ థర్టీకి లెగిసి మొత్తం చేసుకున్నాను అనమాట. పరమాన్నం చేశాను, ఇంకా రసం చేశాను, రైసు, పప్పు, కలగే కూర చేశానండి నేను. స్వీట్ కింద పొంగల్ చేస్తాను. ఇదిగోండి ఇవండి, ఇది తీసుకున్నాను, ఒకటి తీసుకున్నాను అందులో. ఇది బయటదండి అంతా. అంతేనండి. సంక్రాంతి రోజు నేను అలా షాపింగ్ చేసుకున్నానండి. ఇంకా భోగి రోజు ఎలా జరుపుకున్నామో అది కూడా పెట్టానండి. ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి, అది వీడియో కూడా పెట్టాను, భోగిపళ్ళతో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది. భోగిపళ్ళు అంటే ఇంకేం లేదండి, నేరే అదే రేగుపళ్ళును చిల్లర కాయిన్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్, పసుపు, బియ్యం, ఇంకా చెరుకు ముక్కలు వేసుకోవచ్చు. అవి అన్నీ ఒక ఫైవ్ టైప్స్ యాడ్ చేసుకొని నేను ఆ రోజు జరుపుకున్నానండి. వచ్చిన వాళ్ళకి మాత్రం తాంబూలం పెట్టేసుకున్నాను అంతే. ఇది సంక్రాంతి షాపింగ్ అండి అంతా, వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ, కొబ్ కొబ్బరికాయ అన్నీ. కానీ ఫుల్ క్రౌడ్ ఉందండి ఆ రోజు మాత్రం, పండగ టైం కదా, ఇక వన్ వీక్ అంతా అలానే ఉంటుంది. అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ పెడుతుంటాను, అది చూడండి. వన్ వీక్ పెట్టలేదండి, బిజీగా ఉండడం. ఇప్పుడు చూడండి. Thank you for watching. Bye.